ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త మరో ఘోర రైలు ప్రమాదం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు మధ్యాహ్న సమయంలోనే భారీ విమానం అయితే కనుక కుప్పకూలిపోయిన ఘటన మరొక ముందు, అంటే అందులో ఇంచుమించు 242 మంది ప్రయాణికులతో పాటు మేము చాలామంది అయితే కనుక మెడికో కాలేజీ మీద పడడం వల్ల మరికొంతమంది అయితే మరణించారు. ఈ ఘోర విషాద సంఘటన మరొక ముందే మరో ప్రమాదం జరిగింది. అలా చూస్తే దేశంలో మరో షాకింగ్ ఘటన, ఢిల్లీలో పట్టాలు తప్పిన రైలు. దేశ రాజధాని ఢిల్లీలో ఘోర రైలు ప్రమాదం జరిగింది. ఢిల్లీలోని శివాజీ బ్రిడ్జ్ స్టేషన్ సమీపంలోని హజ్రత్ నిజాముద్దీన్ నుంచి గజియాబాద్ వెళ్లే 64419 రైలు అయితే కనుక పట్టాలు తప్పింది. ఈ ఘటన గురువారం నాడు మధ్యాహ్నం సమయంలో చోటు చేసుకుంది. ప్రయాణికుల సమాచారంతో విషయం తెలుసుకున్న రైల్వే అధికారులు వెంటనే హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. అయితే ఈ ఘటనకు సంబంధించి ఇంకా పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. కాగా గుజరాత్లోని అహ్మదాబాద్ సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయంలో సమీపంలో ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలి దాదాపు 242 మంది మృతి చెందిన విషయం తెలిసిందే. ఇది జరిగిన కాసేపట్లోనే ఈ ట్రైన్ ప్రమాదం జరగడం అయితే కలకలం రేపుతోంది అంటున్నారు. ఇక్కడైతే ఇస్తున్నారు అహ్మదాబాద్ విమాన ప్రమాదం మరొక ముందే ఢిల్లీలోని మరో రైలు ప్రమాదం అయితే జరిగింది. ఢిల్లీలోని శివాజీ బ్రిడ్జ్ స్టేషన్ సమీపంలో హజరత్ నిజాముద్దీన్ నుంచి గజియాబాద్ వెళ్లే 64419 రైలు అయితే పట్టాలు తప్పింది. ఘటనకు సంబంధించి అంటే ఏం జరిగింది, ఏంటి, ఎవరికైనా గాయాలయ్యాయి ఏంటి, ఆ వివరాలన్నీ కూడా ఇంకా తెలియాల్సి ఉంది. అయితే కనుక ప్రస్తుతం న్యూస్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి మరి ఏదైనా అప్డేట్ ఉన్నట్లయితే కనుక నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.